ఈ సభకు నమస్కారములు. నా పేరు y. Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. రీచ్ను, విలేజ్ను కూడా మేము అధ్యయనం చేయడం జరిగింది. మీరు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా, అన్నీ కూడా కరెక్టే. ముఖ్యంగా ఏదైతే గతంలో జరిగిన వైలేషన్స్ ఏదైతే ఉన్నాయో అది నిజము. ఇప్పుడు 1 మీటర్ మాత్రమే తవ్వుతామని చెప్తున్నారు. వైలేషన్ చేయకుండా ఈ విధంగా 1 మీటర్లే చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు ఫండ్స్ ఉంటాయి. మనం ఎఫెక్టెడ్ బఫర్ జోన్ అని చెప్పేటువంటిది 10 కిలోమీటర్ రేడియస్లో మనం ఈ యొక్క రీచ్ ద్వారా వచ్చినటువంటి ఆదాయంలో మనకు 70 to 80% మనకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అది మన కలెక్టర్ గారు, మన ఇన్ఛార్జి మంత్రి గారికి మనం రిప్రజెంట్ చేస్తేనే అవుతుంది. రోడ్డు బాగలేదు, డిఎంఎఫ్ ఫండ్ ఉంటుంది. డిఎంఎఫ్ ఫండ్ ద్వారా మనకు రోడ్డు అనేది మెయిన్ రోడ్డు వేపించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇక్కడ వచ్చినటువంటి అధికారి గారిని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఫండ్స్ రావడం లేట్ అవుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం Minister of Environmental Climate Change వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఒక పరిశ్రమ, ఒక రీచ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకే ఫలాలు చెందాలన్నటువంటిది ఒక ఆర్డర్ అనమాట అది కేంద్ర ప్రభుత్వము. కావున నేను రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆ యొక్క డిఎంఎఫ్ ఫండ్ను ఖచ్చితంగా రోడ్లకు ఖర్చు పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇసుక రీచ్ ప్రాంతంలో ముఖ్యంగా కలుషితం కాకుండా ఉండడానికి మనము అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గుట్కాలు, సిగరెట్లు, అదేవిధంగా ఈ యొక్క ప్లాస్టిక్ వస్తువులు కూడా పారవేయకుండా అక్కడ అవేర్నెస్ చేయాలని చెప్పి, అది స్ట్రిక్ట్గా చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఆ యొక్క రీచ్ ప్రాంతంలో ఈ యొక్క సిగరెట్లు, గుట్కాలు అవన్నీ కూడా అమ్మడం కానీ, మందు కానీ నిషిద్ధం చేయాలని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఆ రోడ్డులో ఏదైతే మెయిన్ రోడ్ నుంచి లోపలికి రీచ్ పోయేటప్పుడు అక్కడ చెట్లను కూడా నాటాలని చెప్పి ఈ ఫండ్స్లో సిఎస్ఆర్, సిఈఆర్, డిఎంఎఫ్ ఫండ్, ఈ ఫండ్ మొత్తం 70 to 80% ఈ గ్రామ ప్రజలకు ఎఫెక్టెడ్ ఏదైతే 10 కిలోమీటర్లు పడుతుందో వాళ్ళకే ఖర్చు పెట్టాలి. భూగర్భ జలాలు పెంచడానికి కూడా మనము ఈ యొక్క ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలి. ఊర్లో ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామంలో మౌలిక సదుపాయాలన్నీ కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఈ ఫండ్ ద్వారా ఈ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఈ యొక్క గ్రామాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క ఇసుక రీచ్ వచ్చిందంటే మనకేం జరుగుతుంది, న్యాయం అనేది లోకల్గా, లోకల్ ఎంప్లాయ్మెంట్, ముఖ్యంగా వాల్టా చట్టం, ఏపీ వాల్టా చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారము పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి విషయాలు మనం మాట్లాడుకుంటే అప్పుడు మాన్యువల్గా చేయడానికి కొన్ని ఇబ్బందులు వస్తేనే ఈ యొక్క పొక్లైన్తో చేయడం జరిగింది.
ముఖ్యంగా దాదాపుగా ఈ యొక్క మాన్యువల్గానే ఈ యొక్క ఇసుకను తీయాలని చెప్పి కూడా మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క మాన్యువల్గా చేయకున్నప్పుడు అక్కడ భూగర్భ జలాలు కలుషితమై అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. కావున ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం కాబట్టి దాదాపు కొన్ని ఇబ్బందులు, ఎందుకంటే లోకల్ ఎంప్లాయ్మెంట్ అంటే చాలామందికి ఉపాధి ఉద్యోగాలు కావాలి కాబట్టి లేబర్కు రావాలి. అదేవిధంగా ఇక్కడ హోటల్స్ తర్వాత ఇవన్నీ కూడా బాగా నడిచి జీవనోపాధికి అవకాశం కల్పించాలి ఈ రీచ్. అదేవిధంగా లారీలో లోడు పోయేటప్పుడు జాగ్రత్తగా తారుమారు పట్ట కట్టి ఇసుక కింద పడకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదనే ఉంది ఎంఆర్ఓ గారికి. కాబట్టి ఈ పరిశ్రమకు నేనేం చెప్తున్నా అంటే మీరు ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూనే యథాతథంగా ఎంఐసిస్గా పంపుతూ ఈ రీచ్ రావడం వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు కొంత ఆదాయము మనకు సాంఘికంగా జరుగుతుంది. కాబట్టి దీనికి కేంద్ర ప్రభుత్వానికి పర్మిషన్ కోసం పంపాలని కోరుకుంటూ thank you very much. Thank you.